నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత ఆసక్తిని రేపుతున్నాయి. ఎందుకంటే ఓవైపు tdp, బీజేపీ, Janasena సీట్ల పొత్తు, సీట్ల కొంత అంశం క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సీట్లు ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలన్న అంశం మీద ఇంకా కొన్ని నియోజకవర్గాలు తర్జన భర్జనలు, ఊగిసలాటలు జరుగుతున్నాయి. సో ఇక ఇన్ని రోజులు ఊగిసలాట జరుగుతున్నటువంటి నియోజకవర్గాలు కొంత తెరపడుతున్నట్టుగా కూడా కనిపిస్తోంది. ప్రస్తుతం గంటా శ్రీనివాసరావు విషయంలో tdp ఒక నిర్ణయానికి వచ్చినట్టుగానే ఖచ్చితంగా తెలుస్తోంది. ఆయన కోరినట్టుగానే భీమిలిలో పోటీకి ఇవాళ tdp ఓకే అన్నట్లు కూడా సమాచారం అందుతోంది. అయితే ఇప్పటికే నూట ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇంకా ఐదు సీట్లపై క్లారిటీ లేకపోవడంతో ఇంకా చర్చలు సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఐదు సీట్లలో భీమిలి ఒకటైతే రెండోది చీపురుపల్లి. సో ఇక పోటీ చేసిన చోటల్లా కూడా పోటీ చేయకుండా విజయాలు సాధిస్తూ వస్తున్నటువంటి గంటా శ్రీనివాసరావు ఈసారి కూడా ఖచ్చితంగా కూడా విజయం సాధ్యమవుతుంది అని నమ్ముతున్నారు. మరోవైపు నియోజకవర్గంలో మారే ప్రయత్నాలు కూడా చేశారు. అయితే ఈ క్రమంలోనే ఆయన చీపురుపల్లి పంపించి బొత్స సత్యనారాయణ పైన పోటీ చేయించాలని tdp భావించినట్టు కూడా కొంత వార్తలు వచ్చాయి. సో ఇదే విషయాన్ని గంటా శ్రీనివాసరావు కూడా చెప్పింది tdp పార్టీ. అయితే అక్కడ పరిస్థితులపైన ఓ అవగాహనకు వచ్చినటువంటి ఆయన పోటీకి ససేమేరా అన్నారు. ఒకటి రెండు సార్లు అయితే tdp అధినేత చంద్రబాబు నేరుగా గంటా శ్రీనివాసరావుతో మాట్లాడి చీపురుపల్లిలో పోటీ చేయాలని చెప్పినా కూడా తాను ఉండే వైజాగ్కు చీపురుపల్లికి దూరం అవుతుందని, ప్రజలకు అందుబాటులో ఉండటం కష్టమని, అందుకే పోటీ చేయలేనంటూ కూడా కొంత సుతిమెత్తగా తిరస్కరించినట్టుగా తెలుస్తోంది. సో ఇక తన అనుచరులతో కూడా మాట్లాడి ఫైనల్ చేస్తానని కూడా గతంలో ఆయన వివరించారు. అయితే ఈ మధ్య కాలంలో కీలకమైనటువంటి తన అనుచరులతో మాట్లాడిన తర్వాత వారు కూడా అక్కడ పోటీ మంచిది కాదని చెప్పడంతో ఇక చీపురుపల్లికి పోటీకి అంగీకరించలేదు గంటా శ్రీనివాసరావు. సో ఇక మొదటి నుంచి భీమిలి నియోజకవర్గంలోనే కొంత పోటీ చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాడు గంటా శ్రీనివాసరావు. అక్కడే తనకు టికెట్ ఇవ్వాలని కూడా అధినాయకత్వాన్ని కోరుతూ వచ్చారు. మొత్తానికి ఇన్ని రోజులు తన ప్రయత్నాలు ఫలించినట్టుగానే కనిపిస్తోంది. ఆయన పేరుతో నియోజకవర్గంలో tdp అభిప్రాయ సేకరణ చేపట్టింది. అందులో గంటా శ్రీనివాసరావు ముందంజలో ఉన్నట్లుగానే కొంత కనిపిస్తోంది. అందుకే ఆయనకు టికెట్ ఖచ్చితంగా వస్తుందని కూడా అనుచరులు ఇవాళ అత్యంత ధీమాగా చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి వాయిస్ను కూడా కొంత సోషల్ మీడియాలో ఇవాళ ప్రస్తుతం షేర్ చేస్తూ కొంత ట్రోల్ అవుతుంది ఉత్తరాంధ్ర మొత్తం. సో ఇక గంటా శ్రీనివాసరావుకు tdp తరఫున భీమిలి టికెట్ కన్ఫర్మ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఆసక్తికరమైనటువంటి పోరు ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే భీమిలిలో వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ ఉన్నట్టుగా చెప్పాలి. సో ఇక tdp టికెట్ గంటాకు వస్తే మాత్రం భీమిలిలో గంటా వర్సెస్ అవంతిగా అక్కడ భీమిలి రాజకీయం ఉండే అవకాశం ఉంది. మొన్నటి వరకు ఒకే పార్టీలో ఉంటూ వాళ్ళిద్దరు కూడా మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు, అవంతి శ్రీనివాస్ అట్లాగే గంటా శ్రీనివాస్. ఇప్పుడు ప్రత్యర్థులై అసెంబ్లీ ఎన్నికల్లో తలపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి వైసీపీ తరఫున అవంతి, tdp తరఫున గంటా, ఇక ఇద్దరు పోరు కొంత రసవత్తరంగా సాగుతోంది. మరి అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఎవరిది పైచేయి అవుతుంది, ఎవరు గెలుపొందుతారనేది మాత్రం కొంత ఎన్నికల దాకా వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.